ఒక్క సెకండ్ అట్టే ఉండండి సార్, ఉండండి సార్. ఓకే.
Okay sir.
కొట్టండి. నన్ను కాదు.
లొకేషన్ కానీ ఇటువంటి అన్ని. అంటే మన దగ్గర ఇంతమంది టీం ఉన్నారు, అందరికి అవకాశాలు ఇచ్చేది అంటే.
Good evening everyone. నా పేరు రమణారెడ్డి, హైటెక్ ఫార్మా. ఇక్కడ మా మిత్రులు ఎన్ పవన్ కుమార్ రెడ్డి, అలాగే పొంగూరు సుబ్బారెడ్డి తదితర మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. షంషుద్దీన్ గారికి, అలాగే అందరికీ, మురళీకృష్ణ గారికి, మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. PSR film banner పైన ఫిల్మ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. PSR Ponguru Subbareddy film office open చేయడం నెల్లూరులో నాకు తెలిసి ఫస్ట్ టైం ఓపెన్ చేసినట్టున్నారు ఇలాంటి ఫిల్మ్ ఆఫీసు. ఇంకెవరు ఓపెన్ చేసినట్లేదు ఇదివరకు గతంలో. ఈ film office super duper success కావాలని కోరుకుంటూ, అలాగే మా మిత్రులందరూ కూడా చాలా మందికి కొత్త కొత్త అవకాశాలు కల్పించాలని ఫ్రెండ్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. డైరెక్టర్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అంటే చాలా మందికి యాక్టర్సు, డైరెక్టర్సు, టెక్నీషియన్స్ అందరికీ నెల్లూరులోనే అవకాశాలు కల్పించి నెల్లూరులోనే ఫిల్మ్స్ తీయాలని ఈరోజు రంగనాయకులపేట చిత్రకూటంలో ఇంత పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినందుకు సుబ్బారెడ్డి అండ్ టీం అందరికి కూడా పేరు పేరున కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అలాగే పవన్ కుమార్ రెడ్డి గారికి అందరికి కూడాను ఇది మరింత సక్సెస్ఫుల్గా పోవాలని, అలాగే టీం అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నెల్లూరు ఒక పేరు ప్రఖ్యాతలతో ఫిల్మ్ ఆఫీస్ అంటే ఫిల్మ్ ఆఫీసే కాదు, మీరంతా మంచి మంచి ఫిల్మ్స్ తీసి సమాజానికి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మా రమణారెడ్డి అన్నకి, ఈ ఆఫీసు స్థాపించినటువంటి నా మిత్రుడు సుబ్బారెడ్డికి, నా శంషుద్దీన్ అన్నకి, మురళన్నకి, వీళ్ళందరికీ నమస్కారం. మీడియా మిత్రులు మీకు కూడా మా నమస్కారం. ఈ ఫస్ట్ టైం నెల్లూరులో ఈ సినిమా ఆఫీస్ పెట్టారు. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను సుబ్బారెడ్డికి, ఇటువంటి ఆఫీస్ ఒకటి పెడితే ఎవరన్నా బాగుండని. అది సుబ్బారెడ్డి దానికి ఫస్ట్ చొరవ తీసుకున్నాడు. నేను హైదరాబాద్లో కూడా తిరుగుతుంటాను. చాలామంది మిత్రులు నన్ను అడుగుతుంటారు, లొకేషన్స్ కావాలా, ఎక్కడ ఉంటాయి, మీ నెల్లూరులో ఏంది బాగుంటాయంట కదా అని అంటుంటారు నన్ను. మన నెల్లూరుకి ఒక అదృష్టం ఏంటంటే, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి సినిమాకి మనకు ఒక 10 లొకేషన్స్ కావాల్సి వస్తాయి. వాటిలో beach, port, dam, forest, temples, కొండలు, ఇవన్నీ మన నెల్లూరులో ఉన్నాయి. అది మన నెల్లూరు అదృష్టం. కొన్ని దగ్గరలో కొన్ని ఉంటే కొన్ని ఉండవు. అవన్నీ కలిపి మన నెల్లూరులో ఉన్నాయి కాబట్టి ఇటు సినిమా ఆఫీస్ ఇక్కడ పెట్టి ఇక్కడ సినిమాలు తీసేదానికి ఎక్కువ అవకాశాలు, అంటే మన ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోతుంది ఇక్కడ మనం చేసుకోవడానికి. బయట వాళ్ళు ఇక్కడ వస్తుంది. మనం ఇక్కడ మన సినిమాలు తీయడమే కాకుండా బయట వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ సినిమాలు తీసుకునే దానికి కూడా సుబ్బారెడ్డికి నేను చెప్పడం జరిగింది, మనం ఆఫీస్ ఉంటే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసి మనం ఏదో ఒక ఇది చేయొచ్చు అని. కాబట్టి ఇవన్నీ చేసి మళ్ళీ ఇంత ముందుకు పోయి మంచి సినిమాలు తీసి బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ సుబ్బారెడ్డిని సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రులు కానీ, మా బంధువులు కానీ, నా స్నేహితులు కానీ ప్రతి ఒక్కరూ నాకు ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ముందుగా మా హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మన నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి కానీ, షంసుద్దీన్ సార్ కానీ, మా మురళీకృష్ణారెడ్డి కానీ, మా రెమ్మ గారు కానీ, మా బన్నీ ప్రశాంత్ రెడ్డి, మా డైరెక్టర్లు మురళి, రాంప్రసాద్, చాలామంది ఇంకా ఇక్కడ నాకు సపోర్ట్ ఫుల్గా చేస్తా వాళ్ళకి ఒక సినిమాని మంచిగా తీయాలని చెప్పాను. నాకు తీసిన దానికి డబ్బులు రావాలా, పేరు రావాలా, ఈ రెండు ఉంటే నేను తీస్తానని చెప్పాను. దానికి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నెల్లూరులో ప్రతి ఒక్క టీం నాకు సపోర్ట్ ఉంది. అదేవిధంగా ప్రతి ఆర్టిస్ట్కి నేను ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర వర్క్ చేయించుకుంటాము. ఊరినైతే చేయించుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెల్లూరులో చాలామంది డబ్బులు తీసుకున్నారు ఆర్టిస్టులు కూడా, వాళ్ళకి క్యారెక్టర్లు ఇస్తున్నారో ఇవ్వటం లేదు. కొంతమంది నాకు ఫోన్లు చేస్తున్నారు. అటువంటి వాళ్ళని నేను మళ్ళీ మాట్లాడి వాళ్ళ డబ్బులు కూడా రిటర్న్ చేయించున్నాను క్యారెక్టర్ ఇవ్వలేదని తర్వాత. అటువంటి పనులు చేయకూడదు. నెల్లూరులో వరకు ఇంకా మీదట మాకుండే సపోర్టుని బట్టి ఎవరికైనా ఆపదంటే మేము ముందుంటాం.
దానికోసంగా ఈరోజు మేము సినిమా ఆఫీసు ఏర్పాటు చేశాము. కానీ కళాకారులందరూ ఒక తాటి మీదే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఒక మనం అసోసియేషన్ అనేది ఉంది అనుకోండి, ఏదైనా ఎవరికైనా బాగాలేకపోయినా వాళ్ళకి ఒక ఫండ్ మనం ఏడో దగ్గర తెప్పించి వాళ్ళకి ఇవ్వటం, అటువంటి చేస్తే మనకి మంచి పేరు ఉంటుంది. సమాజంలో కూడా పలానా వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, బాగుంది అనుకోవాలా. మాకు సపోర్ట్ చేసే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.